హలో ఫ్రెండ్స్, Jesus Christ తన శిష్యులతో పాటు కపెర్నహూమునకు వచ్చినప్పుడు అరషెకెలు అనబడే పన్ను వసూలు చేసేవారు పేతురు దగ్గరకు వచ్చి, మీ బోధకుడు ఈ అరషెకెలు చెల్లింపడా అని అడిగినప్పుడు పేతురు చెల్లించును అని జవాబిచ్చెను. Jesus Christ దేవుని కుమారుడై ఉండి కూడా పన్ను వసూలు చేసేవారికి అభ్యంతరం కలగకుండునట్లు తన కొరకు మరియు పేతురు కొరకు ఒక షెకెలును పన్నుగా చెల్లించాడు. ఈ అరషెకెలు పన్నుకు సంబంధించిన వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఒకరోజు Jesus Christ యొక్క శిష్యులు ఆయన దగ్గరకు వచ్చి పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడు అని ఆయనను అడిగారు. అందుకు ఆయన ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్య నిలబెట్టి ఇలా అన్నాడు, మీరు మారుమనసు పొంది బిడ్డల వంటి వారైతేనే కాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. కాగా ఈ బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకునివాడెవడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు. మరియు ఇలాంటి ఒక బిడ్డను నా పేరిట చేర్చుకునివాడు నన్ను చేర్చుకొనును. ఎవడైతే నా యందు విశ్వాసముంచే ఈ చిన్నవారిలో ఒకణ్ణి అభ్యంతరపరుస్తాడో వాడు మెడకు పెద్ద తిరగటిరాయి కట్టబడిన వాడై మిక్కిలి లోతైన సముద్రంలో ముంచివేయబడుట వానికి మేలు. శిష్యులు Jesus Christ ను పరలోకరాజ్యంలో ఎవడు గొప్పవాడు అని అడిగారు. అయితే Jesus Christ ఈ ప్రశ్నకు జవాబివ్వడానికంటే ముందు అసలు పరలోకరాజ్యంలో ప్రవేశించాలి అంటే మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే కాని పరలోకరాజ్యంలో ప్రవేశింపరు అని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అనెను. చిన్నపిల్లలు తమంతట తాము ఏమీ చెయ్యక తమ తల్లిదండ్రుల మీదనే సంపూర్ణంగా ఆధారపడి జీవిస్తారు. వారు మొదటిగా తమ తల్లిదండ్రుల మాటకే ప్రాధాన్యతనిస్తారు. అదేవిధంగా వారు గౌరవాన్ని, పదవులను, ఆస్తులను లెక్క చేయరు. కాగా ఈ బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకునివాడెవడో వాడే పరలోకరాజ్యంలో గొప్పవాడు. మరియు ఇలాంటి ఒక బిడ్డను నా పేరిట చేర్చుకునివాడు నన్ను చేర్చుకొనును. ఇక్కడ చేర్చుకోవడం అంటే ప్రేమించడం మరియు గౌరవించడం. ఎవరైతే తోటి విశ్వాసిని ప్రేమిస్తారో వారే క్రీస్తును ప్రేమిస్తున్నారు. ఆరవ వచనంలో నా యందు విశ్వాసముంచే ఈ చిన్నవారిలో ఒకణ్ణి ఎవడైతే అభ్యంతరపరుస్తాడో వాడు మెడకు పెద్ద తిరుగటిరాయి కట్టబడిన వాడై మిక్కిలి లోతైన సముద్రంలో ముంచివేయబడుట వానికి మేలు. ఎవరైతే Jesus Christu నందు నూతనంగా విశ్వాసముంచిన వారికి ఆటంకాన్ని కలుగజేస్తూ వారు పాపం చేయుటకు కారణమవుతారో అలాంటి వారు Jesus Christ ను ఎదుర్కోవడం కన్నా తమ మెడకు పెద్ద తిరుగటిరాయి కట్టబడిన వారై మిక్కిలి లోతైన సముద్రంలో ముంచివేయబడుట వానికి మేలు. తాను చెడిపోతూ విశ్వాసులను చెడగొట్టే వారి పట్ల Jesus Christ వైఖరి చాలా కఠినంగా ఉంటుంది. ఏడవ వచనంలో విశ్వాసులకు ఎదురయ్యే శోధనలు మరియు శ్రమల గురించి ప్రస్తావిస్తూ అభ్యంతరములను కలిగించే లోకమునకు శ్రమ, అభ్యంతరములు రాకుండా తప్పవు, కాని ఎవని వలనైతే అభ్యంతరాలు వచ్చునో ఆ మనుష్యునికి శ్రమ.
కాగా నీ చెయ్యి అయినను నీ పాదమైనను నిన్ను అభ్యంతరపరిచిన యెడల దానిని నరికి నీ యొద్ద నుండి పారవేయుము. రెండు చేతులను రెండు పాదములను కలిగి నిత్యాగ్నిలో పడవేయబడుట కంటే కుంటివాడవుగానో అంగహీనుడవుగానో జీవంలో ప్రవేశించుట నీకు మేలు. నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారవేయుము. రెండు కన్నులు కలిగి అగ్నిగల నరకంలో పడవేయబడుట కంటే ఒక కన్ను కలిగి జీవంలో ప్రవేశించుట నీకు మేలు. ఏడవ వచనంలో లోకము నుండి అభ్యంతరాలు రాక తప్పవు, కాని ఎవని వలననైతే అభ్యంతరాలు వస్తాయో ఆ మనుషునికి శ్రమ అని అన్నాడు. విశ్వాసులకు లోకము నుండి శ్రమలు వస్తే వారిని దేవుడు చూసుకుంటాడు. అయితే ఎనిమిది తొమ్మిది వచనాలలో తనలో నుండి వచ్చే శోధనలను, అభ్యంతరాలను తానే ఎదురించాలి అని Jesus Christ తెలియజేశాడు. దేవుని యొద్ద నుండి మంచి శరీరమును అవయములను పొందుకొని కూడా పాపం చేసి నరకంలో పడడం కన్నా అంగవైకల్యాన్ని పొందుకొని విశ్వాసంతో జీవించేవారే ధన్యులు. పదవ వచనంలో ఈ చిన్నవారిలో ఒకనినైనను తృణీకరింపకుండా చూచుకొనుడి, వీరి దూతలు పరలోకమందున్న నా తండ్రి ముఖమును ఎల్లప్పుడూ పరలోకమందు చూచుచుందురని మీతో చెప్పుచున్నాను. Jesus Christ నందు విశ్వాసంలో నూతనంగా చేరిన వారైనా లేదా ఎంతో కాలంగా ఉన్నవారైనా అందరూ సమానులే. Jesus Christ నందు నూతనముగా విశ్వాసముంచిన వారిని ఎంతో కాలంగా విశ్వాసంలో ఉన్నవారు తృణీకరింపకుండా చూసుకోవాలి. వీరి దూతలు అంటే ఎవరైతే వీరికి సువార్తను ప్రకటించారో లేదా వారికి కాపరులై ఉన్నారో వారు పరలోకమందున్న నా తండ్రి ముఖమును ఎల్లప్పుడూ పరలోకమందు చూచుచుందురని మీతో చెప్పుచున్నాను అనేను. ఇదే ఇవాల్టి మన వీడియో. ఆ తర్వాత Jesus Christ విశ్వాసుల గురించి తెలియజేసిన మరికొన్ని విషయాల గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.